హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ మధ్యలో వీడియోస్ అయితే రెగ్యులర్గా నేను అప్లోడ్ చేయడం లేదండి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, కొత్త గృహప్రవేశం అయింది, ఇంట్లో వర్క్స్ జరుగుతున్నాయి, ఇంకా కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. చూసారు కదా నా వాయిస్ అయితే ఎలా వస్తుందో, చాలా కోల్డ్ అయిపోయిందండి. ఇంట్లో వచ్చిన డే నుండి నాకు చాలా కోల్డ్ అయింది. Water effect and weather effect అండి. వాయిస్ చూసారు కదా ఎలా చేంజ్ వస్తుందో. ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మా అక్కయ్య వాళ్ళు గృహప్రవేశానికి వచ్చారు కదా, క్లిప్ అయితే ఎక్కువ తీయలేదులేండి. అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన రోజు నుండి ఇంకా మాకైతే వర్క్ స్టార్ట్ అయినాయి. ఇవైతే గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్స్ అండి. చూడండి, నాకు అండ్ మా అన్నయ్య వాళ్ళకి. ఇంకా ఇవైతే నా గిఫ్ట్స్ అండి. చూడండి, చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయండి నాకైతే. ఇదైతే మా ఫ్రెండ్ సోనీ తెచ్చిందండి. చాలా బాగుంది. ఇదైతే ఇంకా తెలిసిన వాళ్ళు చాలామంది ఇంకో ఇవే ప్రజెంటేషన్స్ ఇచ్చారు. నాకైతే గిఫ్ట్స్ చాలా చాలా బాగా నచ్చాయండి. ఇంకా బట్టలు కూడా వచ్చాయండి. బట్టలు అయితే పర్టికులర్గా నేను ఏం చూపెట్టలేదు, ఓన్లీ ఇలాంటి సీన్స్ బోర్డ్ అంటారు కదా వీటిని, ఫోటో ఫ్రేమ్స్, ఇంకా ఇవి మాత్రమే నేనైతే చూపెట్టాను. ఇంకా బట్టలు ఏం చూపిస్తామండి. ఇంకా వెండి వచ్చిందండి. ఇంకా మనీ వచ్చినాయండి మాకైతే. ప్రజెంటేషన్స్ బాగానే వచ్చాయిలేండి. ఇంకా చూడండి, కప్స్, ఇంకా ఫోటో ఫ్రేమ్, సీనరీస్ అంటారు కదా, గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్స్ అండి. నాకైతే బాగా నచ్చాయి. మీ అందరికీ చాలా thank you అండి తెచ్చిన వాళ్ళందరికీ. చూడండి కప్స్ అండి. ఇంకా మీ వీలైనంత వరకు అయితే నేను చూపించాను. ఇగో ఇదైతే మా పెద్దత్తయ్య నాకోటి మా అన్నయ్య కోటి అయితే తెచ్చిందండి. ఇది నాదండి. చాలా బాగా నచ్చింది నాకైతే. మా కొత్త ఇంటికి వచ్చిన గృహప్రవేశం గిఫ్ట్స్ అండి. ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో మాకైతే. ఇంకో ఇదైతే ఇంకా రాముల వారండి. చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. ఇంకా మీకైతే అయినంత వరకు అయితే చూపిస్తున్నాను. ఈ గృహప్రవేశం ఇవాళకి అయ్యి మేబీ 15 డేస్ అవుతుంది అనుకుంటా అండి. ఇంకా వీడియోస్ అయితే నేను ఎక్కువ అప్లోడ్ చేయడం లేదండి, ఎందుకంటే ఇంట్లో works, settings and health issues ఇంకా ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా నేను అందుకే నాకు వీడియోస్ అనేది అప్లోడ్ చేయబుద్ధి కావడం లేదు. ఈ గృహప్రవేశం గిఫ్ట్లు వచ్చినది మా అత్తయ్యలు మా అక్కలు అందరూ వచ్చారు. అంటే వాళ్ళకు కూడా చూపెట్టాలి కదండి. ఇంకా వాళ్ళని కూడా నేనైతే పిలిచాను నెక్స్ట్ డే. ఇదేమో అన్నయ్య వాళ్ళకు వచ్చిన గిఫ్ట్లు అండి. ఇంకా వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు. మాకైతే ఎక్కువ వచ్చాయిలేండి, అన్నయ్య వాళ్ళకి తక్కువ వచ్చాయండి. ఇంకా మా మరిది, మా తోటి కోడలు, మా నాయనమ్మ, మా తాతయ్య, మా అత్తయ్య, మా మామయ్య అంటే వదిన వాళ్ళ పేరెంట్స్ అండి వీళ్ళంతా. వీళ్ళైతే అందరు వచ్చారండి. అంటే వీళ్ళు ఇక్కడే, ఇంకా మా మేనత్తలు వాళ్ళు ఇక్కడే ఉంటారు కదండి. ఇంకా వాళ్ళందరినీ అయితే నేను పిలిచాను గిఫ్ట్స్ అయితే చూడడానికి, ఓపెన్ చేయడానికి. మా ఫ్యామిలీలో ఏ చిన్న గిఫ్ట్ ఏదైనా అకేషన్ జరిగి ఏ చిన్న గిఫ్ట్ వచ్చినా కూడా ఒకళ్ళు ఒకళ్ళు పిలుచుకుంటారండి. వచ్చిన గిఫ్ట్లు అయితే చూపిస్తారు. ఇవైతే బట్టలండి.
నాకు పిల్లలకు టవల్స్ వచ్చాయండి. ఇంకా బట్టలు అండ్ పాపలకి డ్రెస్సెస్, నాకు శారీస్ కూడా వచ్చాయండి. ఇంకా నెక్స్ట్ డే మీరు అంతా ఇది ఏంది ఇట్లా ఉన్నది అనుకోవచ్చు. లేదండి, భోజనాలు నెక్స్ట్ డే కూడా మా వాళ్ళందరికీ మేము భోజనాలు పెట్టాము. ఇంకా భోజనాలు అయిన తర్వాత ఫ్రీగా కూర్చొని అయితే ఒక పక్క అన్నయ్య వాళ్ళు, ఒక పక్క నేనైతే గిఫ్ట్లు అయితే ఓపెన్ చేస్తున్నాం. చూడండి, ఎవరి హడావుడిలో వాళ్ళేనండి. పిల్లలు చూడండి, పిల్లలు మేము ఓపెన్ చేస్తాం మేము ఓపెన్ చేస్తామని పిల్లలు కూడా అనడం అండి. ఇంకా చూడండి, అటు పెద్దత్తయ్య, ఇటు చిన్నత్తయ్య, ఇటు మమ్మీ, ఇంకా వచ్చిన వాళ్ళు అయితే చెప్తున్నారు, ఈ గిఫ్ట్ బాగుంది, ఈ గిఫ్ట్ బాగుంది, నీకన్నా చెల్లెకే గిఫ్ట్లు ఎక్కువ వచ్చాయని అయితే చెప్తున్నారు. ఇంకా మా వదిన అయితే బట్టల సెక్షన్ ఓపెన్ చేసింది. నాకు అంటే ఎక్కువ నాకే వచ్చేయాలండి, వదినకైతే ఎక్కువ రాలేదులేండి. ఇంకా మా సందెక్క వీళ్ళందరూ వచ్చారు. చూడండి పిల్లల హడావుడి, పిల్లలు అయితే చేతులు లేరండి, అసలు ఆగడం లేదు. మేము ఓపెన్ చేస్తాం మేము ఓపెన్ చేస్తాం అనేసి అయితే అంటున్నారు. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. కొంచెం నాకు సపోర్ట్ చేసి నన్ను అయితే ముందుకు నడిపించాలని నేను అనుకుంటున్నానండి. సబ్స్క్రైబర్స్ అయితే రావడం లేదండి. ఇంకా నేను కూడా వీడియోస్ పెట్టడం లేదులేండి, ఎందుకంటే నాకు ఈ హడావుడి అనేది సరిపోతుంది. ఇంకా చెప్పాలంటే వీడియోస్ తీయాలి, వీడియోస్ అప్లోడ్ చేయాలి, షార్ట్స్ తీయాలి, షార్ట్స్ అప్లోడ్ చేయాలి అన్నట్టయితే ఏం లేదు. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే షార్ట్స్ అయితే రెగ్యులర్గా పెడుతున్నానులేండి. లాంగ్ వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా షార్ట్స్ అయితే రెగ్యులర్గా పెడుతున్నాను. చూడండి, నాకు మాట్లాడడానికి కూడా రావట్లేదు, అంత కోల్డ్ అయిపోయింది. ఎందుకంటే ఈ ఇంట్లో వచ్చిన దగ్గర నుండి డైలీ వర్షాలేనండి, డైలీ వర్షాలే, అసలు ఎండ అనేది లేదు. నెక్స్ట్ అయితే మేము హౌస్ షిఫ్టింగ్ చేస్తున్నామండి. ఇంకా మళ్ళీ పాత ఇంటికైతే నేను మా మమ్మీ అయితే వచ్చేసామండి. ఎందుకంటే షిఫ్టింగ్ చేయాలి కదండి, ఇక్కడ సామాన్ అంతా మళ్ళీ కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళాలి కదా. హౌస్ షిఫ్టింగ్ అయితే వచ్చాం. చూడండి ఎంత పని అసలు. మా మమ్మీ నేను ఒక బట్టలే 10 మూటలు ఉంటాయండి మా బట్టలు. అందులో నా బట్టలు పిల్లల బట్టలే చాలా ఎక్కువ అండి. అసలు కడతా అంటే వస్తున్నాయి బట్టలు, కడతా అంటే వస్తున్నాయి. దాదాపుగా నేను బట్టలు బాసన్లు అన్నీ తీసానండి. ఎక్కువనైతే ఇంట్లో చిత్తడైతే పెట్టుకోలేదులేండి. సాధ్యమైనంత వరకు అంత ఇల్లు ఖాళీగానే ఉంచాను. మా హౌస్ చూడాలనుకున్నా, మా హౌస్ మీకు వీడియో కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేనైతే హౌస్ వీడియో తీస్తానండి. చూడండి ఇక్కడ ఇగో ఎన్ని బట్టలు, 10 మూటల బట్టలండి ఈ బట్టలు. ఇంకా సామాన్ ఇది మార్నింగ్ 11కి వచ్చామండి మేము. 11కి వచ్చి ఈవినింగ్ 5కి వెళ్ళిపోయామండి. మా మమ్మీ నేనైతే ఎన్ని బట్టలు అసలు. మా మమ్మీ ఏందే బిడ్డ గిన్ని బట్టలు, ఇక బట్టలు నువ్వు కొనకు, ఇంకా నువ్వు బట్టలు కొనొద్దు చాలు, ఈ బట్టలు చాలని అయితే మా మమ్మీ అన్నిసార్లు అనడం. మా మమ్మీ డబ్బులు వేస్ట్ చేయకు, నువ్వు డబ్బులు వేస్ట్ చేయకు అనడము. ఇది బెడ్రూమ్ చూడండి, ఇల్లు షిఫ్టింగ్ అయ్యే రోజు ఇల్లు పరిస్థితి అయితే ఎంత ఘోరం.
ఇంకా నేనైతే దీని తర్వాతకి వీడియోలు అయితే హౌస్ షిఫ్టింగ్ అయితే వీడియోలు అయితే నేను తీయలేదులేండి. చూడండి బట్టల మూటలు, ఎన్ని బట్టల మూటలో. నాకు అయినంత వరకు అయితే నేను వీడియో తీసానండి. ఇవన్నీ కొత్త బట్టలే లేండి, ఇంకా పాత అయితే కాదు. అన్ని బీరువాల బట్టలు అయితే కొత్త కొత్త శారీస్లలో అయితే ఇట్లా ప్యాక్ చేసామండి. ఇంకా మిగతా ఇంట్లో గిన్నెలు అవన్నీ అయితే ఇంకా సంచులలో అయితే పెడుతున్నామండి. మమ్మీ నేను ఇద్దరం కలిసే చేసాము ఇదంతా ఆల్మోస్ట్. మళ్ళీ పాతింట్లో నుండి, నాకు మాట్లాడడానికి రావట్లేదండి, పాతింట్లో నుండి కొత్త ఇంట్లోకి మళ్ళీ నేను మమ్మీ ఇద్దరమే చేసుకున్నాము. ఎక్కువనైతే నాకే స్ట్రెస్ పడింది లేండి, ఎందుకంటే కొత్త ఇల్లు కదా అండి, అంతా చూసుకుంటా చూసుకుంటా నీట్గానైతే పెట్టానండి. సెట్ చేసుకుంటా సెట్ చేసుకుంటా పెట్టాను ఆల్మోస్ట్, ఏం చిత్తడి లేకుండా. హౌస్ వీడియో మీకు ఎవరైనా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను హౌస్ వీడియో, మా ఇల్లు కంప్లీట్గా హౌస్ వీడియో అయితే నేను పెడతానండి. ఇక నుండి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి.